లింబూర్ గ్రామానికి నేను ఎమ్మెల్యే కాకముందు రోడ్డు సౌకర్యం ఎట్లా ఉండెనో, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈరోజు లింబూర్ గ్రామానికి అటు డొంగ్లీ పోవడానికి కానీ, ఇటు మద్నూరు పోవడానికి కానీ, ఇటు పొతంగల్ బా బోధన్ పోవడానికి కానీ బ్రహ్మాండమైనటువంటి డబల్ రోడ్డు వేసినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. ఇది ఒక్కటే కాదు, ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి కేసీఆర్ గారు ఏదో ఒక పథకం రూపంలో ఎంతో కొంత మేలు చేసినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. అది మిషన్ భగీరథ నీళ్లు కావచ్చు, ఇరవై నాలుగు గంటల కరెంటు కావచ్చు, రైతులకు అందించినటువంటి పెట్టుబడి లాగోడి కింద రైతు బంధు సహాయం కావచ్చు, రైతు చనిపోతే వారి కుటుంబానికి ఆదుకునే విధంగా రైతు బీమా ఐదు లక్షల రూపంలో కావచ్చు, ఆడపిల్ల పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద లక్ష నూట పదహారు రూపాయలు కావచ్చు, గర్భిణీ స్త్రీకి మంచి పౌష్టికాహారం నెలకు వెయ్యి రూపాయలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లడు పుడితే పన్నెండు వేలు, డెలివరీ అయిన తర్వాత కేసీఆర్ కిట్ ఇచ్చినటువంటి విషయం మీకు అందరికి కూడా తెలుసు. పది సంవత్సరాల కింద రెండు వందల పెన్షన్ని ఒకసారి పెంచి వెయ్యి చేసి, ఆ తర్వాత రెండోసారి రెండు వేలు చేసి ఒంటరి మహిళలను కూడా ఆదుకునే విధంగా వారికి కూడా పెన్షన్ ఇచ్చి గ్రామంలో ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలనే ఆలోచనతోనే గౌరవ ముఖ్యమంత్రి ఆనాడు కేసీఆర్ గారు ఎన్ని పథకాలు ప్రవేశపెట్టి ఏ విధంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. పది సంవత్సరాల పరిపాలన మీకు తెలుసు. ఆ తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈ ఐదు నెలల కాలంలో రైతులకు కానీ, మహిళలకు కానీ, యువకులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో మీకు అందరికీ కూడా తెలుసు. మూడో తారీఖు రిజల్ట్ రాగానే తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా, పదివేల రైతు బంధు బదులు పదిహేను వేలు ఇస్తా, కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తా, రైతు కూలీలకు పన్నెండు వేలు నెలకు వెయ్యి చొప్పున ఇస్తా, వరి ధాన్యానికి క్వింటాల్కు ఐదు వందలు బోనస్ ఇస్తా అని ఈ విధంగా మాయ మాటలు చెప్పి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఐదు నెలలు గడిచినా ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదు.
ఈరోజు లింబూర్ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, పేదలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ఐదు నెలల్లో ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేస్తే మేము ఏం చేయకున్నా మాకు ఓట్లు వచ్చినాయి, ఇక ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదని అనుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి లింబర్ గ్రామస్తులందరూ కూడా ఆలోచన చేయాలి, విజ్ఞతతో ఓటు వేయాలి. కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో మీ గ్రామానికి, మీ కుటుంబానికి, మీకు ఏం చేసిరో మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో కారు గుర్తుతో మీ ముందుకు గాలి అనిల్ కుమార్ గారు వచ్చినారు. వారిని పదమూడవ తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే మీ గొంతుకై మీ గ్రామానికి కావాల్సినటువంటి, ఈ మండలంలో అన్ని గ్రామాలకు కావాల్సినటువంటి, ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలకు కావాల్సినటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం అక్కడ పార్లమెంట్లో, ఢిల్లీలో మీ గొంతుకై గళమెత్తి మీ సమస్యల పట్ల పోరాటం చేసి ఈ తెలంగాణ రాష్ట్రానికి కావలసినటువంటి నిధులు తీసుకొచ్చే బాధ్యత గాలి అనిల్ కుమార్ గారు తీసుకుంటారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ మీ అందరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పది సంవత్సరాల పరిపాలనలో కేసీఆర్ గారు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక రూపంలో మేలు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ అది గుర్తుపెట్టుకొని గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి పొరపాటు జరగకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కేసీఆర్ గారు ఆశీర్వదించి కారు గుర్తు నిశాని మీద మీ ముందుకు పంపించినటువంటి గాలి అనిల్ కుమార్ గారిని కారు గుర్తు మీద ఓటేసి పదమూడవ తారీఖు నాడు అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
మరి మే పదమూడు నాడు పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి కారు గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపిస్తే మరి మీ యొక్క గొంతుకను నేను పార్లమెంట్లో వినిపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మీ కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా మీ ముందుంటానని చెప్పి, మీ సమస్యలో భాగంగా నేను ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మరి నన్ను ఈ పార్లమెంట్లో మీరు గెలిపించుకుంటే రేపు మీకు వచ్చేటి లోకల్ బాడీ ఎలక్షన్స్ మళ్ళీ జూన్ ఎండింగ్, జూలై ఫస్ట్ వీక్లో మళ్ళీ ఎలక్షన్ కూడా వచ్చి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్స్ వస్తున్నాయి. దాన్ని బేస్ చేసుకొని ఈ ఎలక్షన్కు మీరందరూ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి ఇంటిన మన కేసీఆర్ గారు ఏం చేసిండని అదొక్కటి చెప్తే చాలు, మీ అందరికీ తెలుసు కేసీఆర్ గారు ఏం చేసిండు అనేది. మన గ్రామాలు ఎట్లుండే గతంలో పదేళ్ల క్రితం, పదేళ్ల తర్వాత మన గ్రామాలన్నీ మారిపోయినాయి. ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ పదేళ్ళు వెనుక పోతున్నాం. మనం కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోతుంది, పింఛన్లు ఎవరికి ఇవ్వట్లే సరిగా. నాలుగు వేలు పింఛన్ ఇస్తానండి ఇవ్వలే, నిరుద్యోగ వృత్తి నాలుగు వేలు ఇస్తానండి ఇవ్వట్లేదు, మా అక్క చెల్లెళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తానండి ఇవ్వట్లేదు, మా చెల్లెళ్ళ స్కూటీలు ఇస్తానండి ఇవ్వట్లేదు. మరి ఇట్లాంటి గవర్నమెంట్కు మళ్ళీ మనం మద్దతు పలికితే వాళ్ళు ఏం చేయకున్నా మళ్ళీ మనం ఓట్లు వేసినామని అంటారు. అందుకనే వాళ్ళకి బుద్ధి చెప్పే అవసరం ఉంది. మన కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏం చేయలేదు. బీజేపీ అభ్యర్థి పదేళ్ళు మన దగ్గర మన పార్టీలో అనుభవించి పోయినాడు. మరి అతను ఏం చేసిండు అనేది మీ అందరికీ తెలుసు. ఆయన వచ్చిన నిధులను కూడా వెనక పంపించిండంట. మరి అట్లాంటి అభ్యర్థి మనకు అవసరమా? మరి అతనికి కూడా బుద్ధి చెప్పాలి మనం. మోడీ హామీ ఏమిచ్చిండు మనకి? గత ఎన్నికల హామీలో నల్లధనం తీసుకొచ్చి ఒక్కొక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు వేస్తున్నాడు. వేసిండా మనకి ఎవరికన్నా? మరి అన్ని రైతులకు నల్ల చట్టాలు తీసుకొస్తా ఉన్నాడు, ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకుంటా ఉన్నాడు, మరి ప్రజల వ్యతిరేకత పనులే చేస్తూ ఉన్నాడు మోడీ. కాబట్టి బీజేపీలో కూడా మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మీరందరూ బాగా ఆలోచించి మే పదమూడు నాడు మరి కారు గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపిస్తే మరి మన ప్రాంతంలో నిందొచ్చింది, నిరుద్యోగులందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టి వాళ్ళకందరూ కూడా జాబ్స్ ఇప్పిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో జాబ్ మేళాలు పెట్టించి అర్హులైన వారికి అందరూ కూడా జాబ్స్ ఇప్పిస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా. మరి మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం, మనకి ఇక్కడ నుంచి కూడా రైల్వే లైన్ కూడా ప్లాన్ చేసి ఇంతకుముందు మార్కింగ్ అయింది. ఆ రైల్వే లైన్ కూడా తేవడానికి నేను ముందుండి మేము పనిచేస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. రైల్వే లైన్ వస్తే మరి మన ప్రాంతం అంతా డెవలప్మెంట్ అవుతుంది, ఇండస్ట్రీస్ వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, కాబట్టి ఉపాధి దొరుకుతుంది. కాబట్టి నేను మన ప్రాంతం డెవలప్ అయ్యే విధంగా నేను పోరాడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మన ప్రాంతం రైతాంగం ఎక్కువ, మన రైతుల హక్కుల మీద, రైతులకు కావాల్సిన దాని మీద నేను పోరాడి మీ ముందున్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, కారు గుర్తు మీద ఓటేసి మే పదమూడు నాడు నన్ను గెల్ ఓటేసి గెలిపిస్తే మీ అందరి అందుబాటులో నేను ఉంటానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన.